వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. హ్రీంకారాసనగర్భితానలసికాం సౌహక్లీం కళాం బిభ్రతీం సవర్ణాంబరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్రసంచారిణీం. ఓం శ్రీ విజయవాడ కనకదుర్గాదేవ్యై నమః. శ్రీ దుర్గామల్లేశ్వరాభ్యాం నమః. ఇప్పుడు మనుషులంతా కూడా లక్ష్మీదేవి కావాలని అందరూ కోరుకుంటూ ఉంటారు. డబ్బు కావాలి ప్రతి ఒక్కళ్ళకి కూడా. ధనమూలం ఇదం జగత్ అన్నారు. డబ్బులు లేకపోతే అడుగు తీసి అడుగు ముందుకు వేయలేము. ఆర్టీసీ బస్ ఎక్కాలన్నా ట్రైన్ ఎక్కాలన్నా డబ్బులు లేనిదే కుదరదు. పాల బిల్లు, కరెంటు బిల్లు, రోడ్డు మీద నడవడానికి ట్యాక్సు, ఇంట్లో ఉండడానికి ప్రాపర్టీ ట్యాక్సు, ఇలా ఏది చూసినా సరే డబ్బులతోనే ముడిపడి ఉంది. ఆఖరికి భార్యను పెళ్లి చేసుకునేటప్పుడు కట్నాలు ఇచ్చి చేసుకోవాల్సి వస్తుంది. కట్నాలు తీసుకుంటున్నారా లేదా? మరి మరి ఉదారంగా భార్యలు పాపం వాళ్ళకేదో ఫేవర్ చేసినట్టు మగవాళ్ళు బిల్డప్ ఇవ్వకూడదు, కట్నాలు తీసుకుంటున్నారు. కాబట్టి అడుగున అడుగునా కూడా ఇంకా న్యాచురల్ ప్రేమ ఎక్కడ ఉంది కట్నం తీసుకున్నప్పుడు? కాబట్టి ఈ విధంగా ప్రతి సంఘటనలో బిడ్డలు కూడా వాళ్ళ చదువుల కోసం వా బిడ్డలు తల్లిదండ్రుల దగ్గర వాళ్ళు వింటూ ఉంటారు. ఆ తర్వాత ఇంటర్ డిగ్రీ అయిపోయిన తర్వాత అప్పుడు చూడండి, ఇంటర్ ఇంటర్ పెళ్ళైన తర్వాత తర్వాత మిమ్మల్ని చూస్తారా లేదా, ఓల్డేజ్ హోముల్లో నిర్దాక్షిణ్యంగా జాయిన్ చేసేసేటటువంటి వాళ్ళ ఎక్కువ మంది అయిపోయారు. సో దీన్ని బట్టి మనకేం కావాలండి? ధనం కావాలి. ధనం కావాలంటే అదృష్టం పట్టాలి. అదృష్టం పట్టాలంటే మన కర్మలు కరెక్ట్గా ఉండాలి. బుద్ధి కర్మానుసారిని పూర్వజన్మ కర్మలను బట్టి మనకు సంపాదిస్తుంది. అందువల్ల నేను మీకు ఒక ఐదు లక్షణాలు చెప్తాను డబ్బు వచ్చేటటువంటి విధానంలో. లక్ష్మీదేవి మనకి కర్మలను బట్టే ఇస్తుంది. కానీ జగద్గురువైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మల వారు కుచేలుణ్ణి ఎలాగా, అతను గర్భ దరిద్రుడు, రాధాదేవి శాపానికి గురైనటువంటి వ్యక్తి, వాడు రాధాదేవికి శాపం పెట్టడం ఏంటి? మనల్ని ఉద్ధరించడం కోసం సుధాముడు శ్రీకృష్ణ పరమాత్మ పుట్టాలి కాబట్టి రాధాదేవికి శాపం శాపం పెట్టేలాగా శ్రీకృష్ణ పరమాత్మ చేయించాడు లీల. ఎందువలన భూమి మీదకి మనము పరమాత్మ రావాలి, మన మనుషులను ఉద్ధరించాలని. లేకపోతే మనకు బృందావనంలో కృష్ణుడు రాధమ్మ దొరికేవాళ్లే కాదు. ఎప్పుడు దేవలోకంలోనే ఉంటారు వాళ్ళు, గోలోకంలోనే. మనం గోలోకం వెళ్ళలేం, కృష్ణ పరమాత్మను చూడలేం, అలాగే రాధమ్మతో మనం చూడలేం. మన జ అసలు అది లైఫ్లో జరిగే పని కాదు. అటువంటి పరమాత్మ కరుణామయుడటువంటి శ్రీకృష్ణ పరమాత్మ మానవులకు కూడా మనం ఉద్ధరించాలి అని రాముడి రూపంలో కృష్ణుడి రూపంలో మనకు భూమి మీదకి వస్తే హాయిగా మన భూమిని మీద కాలు పెట్టారు, మనతో జీవించారని మనం గర్వపడకుండా రాముడు మనిషేనండి, కృష్ణుడు మనిషేనండి, రాముడు దేవుడా కృష్ణుడు దేవుడా అని బుద్ధి లేని ప్రేలాపనలు చేసే వాళ్ళ ఇంటికి అసలు లక్ష్మీదేవి రాదు.
శాశ్వతంగా ఏడు తరాలు కాదు, వాళ్ళు కటిక దరిద్రులై రాముణ్ణి కృష్ణుణ్ణి ఎవరైనా కనుక మనిషిగా కనుక చూసి విమర్శించేటటువంటి వాళ్ళకి కనీసం లక్ష్మీదేవి ఎప్పుడు కూడా రాదు. ఇప్పుడు మీ ఇంట్లో మీ అమ్మని అడగండి, మీ నాన్నని మీరు తిట్టండి చూద్దాం, ఎవరైనా బయట వాళ్ళు వచ్చి భర్తను తిడితే భార్య ఊరుకుంటుందేమో, ఎట్టి పరిస్థితులు ఇవ్వదు. కాబట్టి మీరేమో రాముడిని మనిషి అనొచ్చు, కృష్ణుడిని మనిషి అనొచ్చు, రాముడు దేవుడు కాదని సొల్లు కబుర్లు చెప్పే చెప్పేయచ్చు మీరు. కానీ లక్ష్మీదేవి మాత్రం మీకు డబ్బులు ఇచ్చేయాలి. తర్వాత ఈ మహాలక్ష్మీదేవి క్రియాశక్తి స్వరూపిణి. పని చేయకుండా సోఫాల్లో పడుకొని, పని చేయకుండా దుప్పటి కప్పుకొని పడుకునేటటువంటి వాళ్ళకి లక్ష్మీదేవి ఎందుకు వస్తుంది? రెండో రకం, పూజలు చేస్తూ కూర్చుంటే లక్ష్మీదేవి వచ్చేయాలా? మూర్ఖపు ఛాందస్తాలు ఉన్నటువంటి వాళ్ళ దగ్గరికి రాదు. ఛాదస్తం అనేది నెగిటివ్ ఎనర్జీ, మిమ్మల్ని అడుగు తీసి అడుగు ముందుకు వెళ్ళనివ్వదు. మీరు ప్రపంచంలో ఏ పంతులు గారినైనా తీసుకోండి, ఏ సిద్ధాంతినైనా తీసుకోండి, ఒక్క నన్ను తప్ప. మనం పాజిటివ్ చెప్తాం, పదవండమ్మా చేయండి అని. ఎవడైనా సరే చూడండి నెగిటివ్, ఇప్పుడు ఈరోజు చేయకూడదు, అమావాస్య అసలు చేయకూడదు. వాళ్ళ కొడుక్కి నేను గవర్నమెంట్ జాబ్ ఇప్పిస్తాను అమావాస్య రోజున, వాడు ఆపుతాడేమో చూడండి మీరు. వాడేమో మీకు అందరికీ అమావాస్య పనికిరాదు, బయటకు వెళ్ళకూడదు అంటాడు. మేము గవర్నమెంట్ ఇంటర్వ్యూ పెడతాం ఆ రోజు, ఐఏఎస్ ఇంటర్వ్యూ పెడతాం. పెడితే పంతులు గారు తన కొడుకును పంపుతాడా పంపడా ఒకటే చెప్పండి. పంపిస్తాడు అంటే అప్పుడు అతనికి అన్వయించబడవు. మీకేమో మైలు సంవత్సరం ఉంటుంది, మీరు అసలు వెళ్ళకూడదంటారు. గుళ్ళో గర్భగుడుల్లో పనిచేసేటటువంటి పూజారి సంవత్సరం పాటు వాడు కనుక దేవతలకి దేవుళ్ళకి కనుక గుడికి పూజ చేయకపోతే వాడికి పొట్ట పోషణ ఎక్కడి నుంచి వస్తుందండి చెప్పండి? వన్ ఇయర్ మరి మైలు ఎందుకు లేదు అంటే బ్రాహ్మణులకు మైలు లేదంటారు. ఇది సా ఇది బ్రాహ్మణులకు ఒక రూల్, అగ్ని బ్రాహ్మణుడు ముట్టుకుంటే కాలదు, శూద్రుడు ముట్టుకుంటే కాలుతుందా? ఇలాంటి నాన్ సెన్స్ అన్నీ నెగిటివిటీ ఉన్నటువంటి పంతులతో, నెగిటివిటీ ఉన్న జ్యోతిష్కులతో తిరిగితే గర్భదరిద్రులు అయిపోతారు ఏడు జన్మల వరకు. వాళ్ళ వీడియోలు విన్నా కూడా గర్భదరిద్రులు అయిపోతారు. నెగిటివ్ ఎనర్జీ ఎలా వస్తుందంటే కంపు వస్తుంది అనుకోండి, పెంట కంపు, పెంట మీద వాసన ఆ చుట్టుపక్కల వన్ కిలోమీటర్ దూరం వరకు వస్తుంది. అదే నెగిటివ్ ఎనర్జీ. ఆ వాసన ఎలాగైతే వస్తుందో అలా నెగిటివ్ పర్సన్స్తో మనం తిరిగినప్పుడు ఆ నెగిటివ్ ఎనర్జీ స్ప్రెడ్ అవుతుంది, వాసన కూడా స్ప్రెడ్ ఎనర్జీయే. కాబట్టి ఈ రకంగా మనకు మహాలక్ష్మి తల్లి వచ్చేటప్పుడు కొన్ని చిహ్నాలు ఇస్తుందండి. తెల్ల పావురాయిని పనికిరాదు, అవి రాకూడదు అని చెప్తున్నారు కదా, తెల్ల పావురాయిల. అలాగే ఈ పిచ్చుకలు, పక్షులు, నేచర్లో ఉన్నటువంటి పక్షులు ఇవన్నీ కూడా మన ఇంటి గోళ్ళ చుట్టూ తిరుగుతూ తెల్లవారు మనం తలుపు తీయగానే ఆ తలుపుల దగ్గర చక్కగా గింజలు తింటూ అక్కడ ఉంటున్నాయనుకోండి, ఉడతలు ఇవన్నీ కూడా మన చెట్టు మీద, మన ఇంటి ముందు చెట్ల మీద అవి ఉడతలు వెళ్తున్నాయనుకోండి, లక్ష్మీదేవి త్వరలో మనకు రాబోతుంది అని అర్థం. రెండవది తేనెటీగలు, అంటే చిన్న తేనెటీగలు కనుక మనకి పట్టినట్లయితే మన ఇంట్లో ఖచ్చితంగా మహాలక్ష్మీదేవి రాబోతుంది అని అర్థం.
తర్వాత ఇక మూడవది ఏంటంటే మనము సూర్యోదయానికంటే కూడా ముందే నిద్ర లేవాలి. ఎవరో వచ్చి అలారాలు పెట్టుకొని ఎవరో వచ్చి లేపితే కాదు, మనంతకు మనకే మెలకు రావాలి. బ్రహ్మ ముహూర్తంలో మెలకు రావాలి. ముహూర్తం వచ్చిన తర్వాత యూట్యూబ్లు మనం ఇది చేస్తున్నాం, వాట్సాప్లు పట్టుకొని గుడ్ మార్నింగ్ ఓం నమః శివాయ అంటూ మనం వీడియో తెలిసిన వాళ్ళకి మనం వాట్సాప్ మెసేజ్లు పెడతా ఉంటాం. ముసలా ముసలాళ్ళు అయిపోయిన తర్వాత ఏమవుతుందండి, ఇంకెవరూ ఉండరు కాబట్టి ఓం నమః శివాయ ఓం నమో నారాయణాయ అని పెడతాం. అదే వయసులో ఉన్న వాళ్ళంతా ఏం చేస్తున్నారండి, ఫస్ట్ ఫోన్ కాళ్ళు ఫస్ట్ లేకపోతే ఫస్ట్ వాట్సాప్లు ఇవన్నీ కూడా ఫ్రెండ్స్కి, బాయ్ ఫ్రెండ్స్కి, గర్ల్ ఫ్రెండ్స్కి వీళ్ళకి పెట్టుకుంటారు. వీళ్ళకి వీళ్ళ మామూలు మనుషులయ్యా, రాధాకృష్ణులకు పెట్టుకోండి, రాధాకృష్ణుల స్మరణ చేయండి, బాబానాం కేవలమని స్మరణ చేయండి, మీకు మహాలక్ష్మి వస్తుంది. ఎవరైతే వాట్సాప్ల్లో లేవగానే మానవులకి వాట్సాప్ల్లో ఈ గురువులకు కాకుండా లవర్స్కి ఎవరైతే పెట్టుకుంటూ ఉంటారో వాళ్ళ నెగిటివ్ వైబ్రేషన్స్ మీకు వచ్చేస్తాయి. వాళ్ళు మామూలు మనుషులు కాబట్టి. గురువు మనిషి కాదు. గురువు అంటే వివేకానందుడు, ప్రభాతరంజన్ సర్కార్, ఆనందమూర్తి గారు, ఆనంద మార్గాశ్రమం స్థాపించిన ఆయన. అలాగే రామకృష్ణ పరమహంస, రమణ మహర్షుల వారు, వీళ్ళ ప్రవచనాలు వినాలి. అలాగే యూట్యూబ్లో ఉన్నటువంటి మిడిమిడి జ్ఞానం ఉన్నటువంటి వాళ్ళు చెప్పేటటువంటి ప్రవచనాలు కనుక వింటే లక్ష్మీదేవి దూరంగా పారిపోద్ది అనమాట. ఏడు తరాల వరకు రాదు. దీపం దేవుడేపు తిరగ పెట్టాలా, దేవుడేపు నీ వైపు తిరగ పెట్టకూడదా, వాస్తు ఈశాన్యంలో మూల చీపురు పుల్ల కూడా పెట్టకూడదా, ఇలాంటి చెత్త అంతా వింటే లక్ష్మీదేవి ఎగిరిపోద్ది. ఇంటర్వ్యూలో మేము ఇవి అడగం, వాళ్ళ పిల్లల్ని తోలు తీసేసే క్వశ్చన్స్ అడుగుతాం. చెప్పరా లా ఆఫ్ థర్మోడైనమిక్స్ థర్మోడైనమిక్స్ చెప్పు, what is the zero law of thermodynamics. ఈ ఏమో వాళ్ళ పిల్లలకి నేర్పిస్తాడు, మీకేమో చాదస్తాలు నేర్పిస్తారు. కాబట్టి బీ కేర్ఫుల్. అలాగే పాలు అమ్మేటటువంటి వాళ్ళు మనకి చక్కగా ఎదురొచ్చిన, మనకి శవము కనబడిన, అలాగే తెల్ల గువ్వపిట్ట మనకి కనబడిన, మన ఇంట్లోకి వచ్చిన, ఇవన్నీ కూడా మహాలక్ష్మి సంకేతాలు. నుదుట ఒక చక్కగా కుంకుమ పెట్టుకొని పుణ్యస్త్రీలాగా వచ్చినా సరే వాళ్ళు మన ఇంటికి వచ్చిన వాళ్ళు, మన మహాలక్ష్మి తల్లి త్వరలో వస్తుందని. ఇలా మహాలక్ష్మీదేవి రావాలి అంటే నిత్యము దైవతార్చన ఇంట్లో చేయాలి. ప్రతిరోజు కూడా దీపారాధన చేయాలి. చేయకుండా మీరు దీపారాధన నూనె అయిపోతుందని చెప్పేసి ఎలక్ట్రిక్ బల్బులు వెలిగిస్తున్నారు, క్రిస్టియన్స్ వెలిగిస్తున్నట్టు. లక్ష్మీదేవి ఉండదండి. తిలలో నువ్వుల నూనెతో చేసినప్పుడు మాత్రమే మహాలక్ష్మి ఉంటుందన్నమాట. అలాగే పుష్పాలు, పువ్వులు పెట్టాలి. పత్రం పుష్పం ఫలం తోయం నైవేద్య లోపల మనం వండి పెట్టక్కర్లేదు, బెల్లం మొక్క పెట్టచ్చు. అసలు మెయిన్గా చాదస్తం ఉన్న చోట లక్ష్మీ తల్లి ఉండదు. ఎవరైతే మూఢనమ్మకాలు మూఢ చాదస్తాలు పట్టుకుంటారో వాళ్ళ ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకుంటుంది. అంతేగాని ఎగ్జాంపుల్ చెప్తాను, ఇప్పుడు మీరు దుమ్ము దులుపుతున్నారు, ఇల్లంతా దుమ్ము దులుపుతున్నారు, మరి నీ మనసులో ఉన్న దుమ్ము దులపాలి కదమ్మా. నీ మనసులో ఈర్ష, అసూయ, రాగద్వేషాలు ఇవన్నీ ఉన్నాయి కదా. అందువలన ఎవరైతే మనకి మీ వ్యక్తిగత జాతకాలు ఈ లక్ష్మీదేవి సంకేతాలతో మీ ద్వాదశ దోష ద్వాదశ జ్యోతి రాశుల వారికి కూడా ఏ విధంగా జరగబోతోంది అనేది నేను చెప్తాను జ్యోతిషానికి అన్వయించి. అయితే మీకు నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మేము ఈ జ్యోతిషాలు చెప్తున్నాం కాబట్టి మీరు ఎవరికైనా మీ పర్సనల్ చార్ట్ ఉంటేనే తెలిస్తేనే మీకు లక్ష్మి వస్తుందా పోతుందా, దరిద్రం పట్టుకోబోతుందా పట్టుకోవట్లేదా, ఉద్యోగం ఉంటుందా ఊడిపోతుందా, ఇవన్నీ చెప్పగలుగుతాం. నాసా రిపోర్ట్స్తో లైవ్ రిపోర్ట్స్ని బట్టి చూసి చెప్తాం. అమెరికాలో మాది headquarters office, North Carolina Charlotte. అందువలన అక్కడ మా మీరు వాట్సాప్లో పెడితే మేము నాన్ కమర్షియల్తో చెప్తాం కాబట్టి మీకు ఏ ప్రాబ్లం లేదు, మేము డౌట్స్ క్లియర్ చేస్తాం. సర్ ఒరిజినల్గా డే ప్రిసైజ్గా ఇవన్నీ వస్తాయి కాబట్టి జాగ్రత్తగా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. ఇప్పుడు ద్వాదశ రోజు రాశుల వారికి జ్యోతిషపరంగా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో లక్ష్మీదేవి యొక్క సంకేతాలతో లక్ష్మీదేవి ఏ విధంగా ఉంటుంది, మనకి ఆశీర్వదిస్తుందా లేదా ఈ వీడియోలో చెప్పుకుందాం. సింహరాశి. ఈ సింహరాశి వారికి అందరికీ కూడా మనకి మహాలక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుందా లేదా అన్నదానికి ఒక సిగ్నల్ జరుగుతుందండి. నల్ల చీమల గుంపు పుట్ల పుట్లగా మీ ఇంటికి వస్తాయి, దానికి పంచదార ఇవన్నీ కూడా వెయ్యండి. అలా కాకుండా ఎవరి ఇంటికైతే దోమలు ఎక్కువగా వస్తాయో వారింట్లో దరిద్రం రాబోతోంది అని అర్థం. దోమలు మామూలుగా ఉంటాయి, కానీ మురుకు కాలవాలు పక్కన రోడ్లు ఇవన్నీ ఉంటాయి కదా, అక్కడ ఎక్కువ దోమలు ఉంటా ఉంటాయి కదా. ఈ దోమలు ఎక్కువగా ఉండడము, బొద్దింకలు ఎక్కువగా ఉండడము, ఆ తర్వాత బల్లులు ఎక్కువగా ఉండడము, ఇవన్నీ కూడా దరిద్రపు దరిద్రానికి లక్షణాలు అన్నమాట. కాబట్టి నల్ల చీమల్ని, అలాగే అప్పుడప్పుడు జర్రులు కనబడాలి. జర్రులు మరి పెద్ద ఇంటికి పెద్ద వాళ్ళు కాబట్టి పుణ్యస్త్రీ అని అంటాము. అప్పుడు మీ పూర్వీకులు మిమ్మల్ని చూడడానికి వచ్చారని అర్థం జర్రులు వస్తే. కాబట్టి ఈ యొక్క జర్రులు కనబడిన తర్వాత మీకు చక్కగా మహాలక్ష్మి తల్లి యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది. ఇక సింహరాశి దగ్గరికి వచ్చేసరికి జ్యోతిషపరంగా రాహువు కుంభరాశిలో ఉన్నాడు. అందువలన మనకి భార్యాభర్తల మధ్య కొంచెం కలతలు, వితండ బాధాలు చేసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే శని వక్రించి మనకి మీనరాశిలో ఉన్నాడు. దానివల్ల మీకు అందరికీ కూడా పనులు ఒకటికి రెండు సార్లు లేట్ అవ్వడం అనేటటువంటివి జరుగుతాయి. ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రభుత్వ కాంట్రాక్టులు చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. అటువంటి వాళ్ళకన్నీ కూడా బిల్స్ అన్నీ కూడా పెండింగ్లో పడిపోయినవి. ఇంకా కొన్ని శాంక్షన్ అయినాయి కానీ ఇంకా కొన్ని శాంక్షన్ అవ్వకుండా అలా ఉండిపోయినాయి. మరి ఆ విధంగా ఈ యొక్క గురుడు కూడా రెండు జూన్ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం తర్వాత కర్కాటక రాశికి వచ్చిన తర్వాత ఈ సింహరాశి వారికి అందరికీ కూడా కోర్టుల్లో కేసుల్లో లేకపోతే ఈ యొక్క పోలీస్ స్టేషన్ కేసుల్లో ఇరుక్కోవడానికి అవకాశాలు ఉంటాయి. సెక్యూరిటీ, షూరిటీ, సంతకాలు ఇవన్నీ కూడా మీరు నిర్లక్ష్యంగా పెట్టుకోవడము, ఉద్యోగాల దగ్గర కూడా నిర్లక్ష్యంగా ఉండడము, ఇలాంటివన్నీ కూడా మనకి జరగడానికి అవకాశాలు ఉన్నాయి. అయితే జూన్ రెండు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు మాత్రము బ్రహ్మాండమైనటువంటి సంపాదన అనేటటువంటిది ఉంటుంది. ఇక ఖర్చులు కూడా అత్యధికంగా మీరు చేయడం జరుగుతుంది. మీ తల్లిదండ్రుల మీద మీరు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధను చూపిస్తారు. వృద్ధులైనటువంటి తల్లిదండ్రుల యొక్క ఆరోగ్య క్షేమాల కోసం వాళ్ళని కనుక్కుంటూ వాళ్ళకి ఆర్థిక సహాయాలు చేస్తూ ఉంటారు. మీరు చేయడమే కాకుండా మీ మీ తోటి బ్రదర్స్ సిస్టర్స్ ఉంటారు కదా వృద్ధ తల్లిదండ్రులకు, వాళ్ళ చేత కూడా చేయించాలి. అలా కాకుండా కేవలం మీరు ఒక్కళ్ళే బర్డెన్ వేసుకొని చేస్తే ప్రయోజనం ఉండదు. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి సింహరాశి వారికి అందరికీ కూడా మనకి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క పూజ మీరు చేసుకోవాలా. అలాగని చెప్పేసి ఏడు వారాల శనివారం వ్రతం అని ఎక్కడికో ఆ గుళ్ళకి వెళ్ళడం, దర్శనాలు చేసుకోవడం అలా కాదు. కేవలం ఇంట్లోనే ఓం నమో నారాయణాయ, ఓం నమో వెంకటేశాయ అనేటటువంటి మంత్రంతో మీరు శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని శనివారం నాడు పూజ చేయాలి. అలాగే ఆంజనేయ స్వామి వారి పూజ కూడా క్రమ తప్ప క్రమం తప్పకుండా మంగళవారం నాడు చేయాలి. అలాగే శ్రీ మహాలక్ష్మి తల్లిని కదంబ పుష్పాలతో కానీ లేదా నాగమల్లి పుష్పాలు తీసుకొచ్చి ఆ అమ్మవారికి మీరు మహాలక్ష్మి తల్లికి ఓం మహాలక్ష్మి అయి నమః అనేటటువంటి మంత్రంతో అమ్మవారికి కుంకుమార్చన చేయడము, అలాగే షోడశోపచారాలు చేయడం, అష్టోత్తర నామాలతో పూజ చేయడము, ఇవి చేసినట్లయితే అమ్మవారు బ్రహ్మాండంగా మీకు కనికరిస్తుంది. రాబోయేటటువంటి కాలంలో కూడా మీకు ఏడు తరాల వరకు కూడా మీకు సంపద అనేటటువంటిది మహాలక్ష్మి తల్లి కలిగిస్తుంది. శుభమస్తు.